ఎవరిక్కడ?
ఏం కావాలి జాగృతి? ఎవరు కావాలి జాగృతి? నాన్న కావాలా? ఎందుకు నాన్న కావాలి? ఎక్కడున్నాడు నాన్న? ఫోటోలో ఉన్నాడా? అక్కడున్నాడా? ఎక్కడికి వెళ్ళాడు నాన్న?
ఇక్కడ ఇక్కడ ఎవరు? ఎవరే? తీసుకో నాన్న, తీసుకో. బంగారు బిడ్డనే తల్లి.
నాన్నకు ముద్దు పెట్టమ్మా.
ముద్దు పెట్టు. ముందే ఉండు. ఏడ పెడతావు నాన్నను? ఏడ పెడతావు నాన్నను?
నేను బట్ ముద్దు పెట్టుకో నాన్నకి.
ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో. పోతావా నాన్నగారికి?
ఏమ్మా నాన్న దగ్గరికి పోదామా?
పోతావా?
ఇక్కడ చూడు, ఎవరిక్కడ? జాగృతి ఎవరిక్కడ? పట్టుకో.
సో ఇక్కడ మీరు బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో చూస్తే బాబు నా ఫొటోస్ చూస్తుంటే పాప అయితే బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్ళిపోమని. చూడండి ఎంత క్యూట్, వాళ్ళ డాడీ ఫోటో దగ్గర కూర్చొని బ్యాగ్ తీసేసుకొని వెళ్ళిపోదాం పదా అంటుంది.
నాన్న చూడు వదిన, నాన్న దగ్గరికి వెళ్తావా?
పోతావా?
అట్టున్నానంటే ఆ బొజ్జలో నువ్వే ఉన్నావు కన్నయ్య. ఎందుకు అట్టున్నావు అంట.
నీ ఎందుకు తగలయ్యా? ఎందుకు
తినిపించు నాన్నకి, తిన్ నాన్నకి తినిపించు నాన్న.
నా పప్ప జాగృతి, మా నాన్న.
నాశ నాశ. మరి మీ హర్ష తినిపించు మీ నాన్న అయితే.
ఆమెటు
ఆ అంకుల్ని పక్కకు దొబ్బితే పోడలే నువ్వు, దొబ్బుతా పక్కకి.
దోస్తులు మా దోస్తులు.
దోస్త్ మేరే దో.
జాగృతి, ఎవరు నాన్న? ఎక్కడికి వెళ్ళాడు నాన్న? ఎక్కడికి వెళ్ళాడమ్మా?
మళ్ళా లైట్ చేసిన. ఏంటికి లైటు?
ఏంటి నాన్న? వీడియో తీస్తున్నా.
నాకు సపోర్ట్ చేయట్లే వదినా ఇప్పుడు.
మా నాన్న వాళ్ళ నాయన
అసలు ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి డాడీ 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 అంటుంది జాగృతి, అస్సలు వదలట్లేదు వాళ్ళ డాడీ ఫొటోస్. ఇక్కడ చూడండి, నేను బాబు చూస్తుంటే తీసుకొని వచ్చి గుంజుకొని వచ్చి వాళ్ళ డాడీని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంది.
నాన్న
కళ్ళలో నుంచి నీళ్లు కారుతుంది వదినా.
ఇంత ప్రేమ అబ్బా.
ఏమో ఎంత ప్రేమ తల్లి నీకు. జోకడుతుందేమో. ఓయమ్మో, ఇలాంటి వాడు నిద్రపోడు, పందిలా తిని పనుకుంటాడు. కానీ
నీ నీ
ముడ్డెత్తి పక్కన ఏం జరుగుతానే అవసరం లే, మేము నిద్రపోవాలా.
నీ మాటలు కానీ చెప్తాదా పిల్ల?
ఓయమ్మ రెండు నాలుగు పోతే నన్ను ఏందిమ్మా అత్త డాడీని అట్లా అంటుంది అంటాదేమో.
ఆ, ఆ,
అమ్మా అత్త అని అంటదా?
అదే కదా, చేత అట్టుంది అంటుంది.
ఏంది మా నాన్న అట్టంటాను చేత
జాగృతికి వాళ్ళ నాన్నే తన్నుకుంటూ అంటే కాలు తగిలించుకుంటూ కూర్చోవడం అలవాటు అనమాట. చూడండి ఫోటోలో కూడా వాళ్ళ నాన్న కాలు తగిలించుకొని చూస్తూ ఉంది, అస్సలు వదలలేదు. అత్త వాళ్ళ ఇంట్లో ఎక్కడ చూసా కూడా మా ఆయనవి నావి ఫొటోస్ ఉన్నాయన్నమాట. సో వాటిని చూసి నాన్న నాన్న అంటుంది, మీరే వినేయండి.
రారు.
కనపచ్చానో లేదో పింక్ శారీ కట్టుకునే అది.
అదే కదా
ఆ, ఎవరు ఇక్కడ? అదో కొడతాంది చూడు వదినా నన్నేమో.
చూడు, జాచి పడుతుంది.
నానేడి నాన్న
ఇగో.
ఏమట్టా?
నాన్న
ఆ, ఆ.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు బా నాన్నకు. ఇసి ముద్ది.
కోపం వచ్చిందా ఇంకా? ఆ. ఆ?
సో మీరు లాస్ట్ వ్లాగ్లో చూసినట్టు నేనైతే టూ వీక్స్ మా ఫ్యామిలీస్ దగ్గరికి అయితే వచ్చాను పిల్లలిద్దరిని తీసుకొని. సో ఈ టూ వీక్స్లో జాగృతి వాళ్ళ డాడీని ఎంత మిస్ అవుతుందో మీరైతే ఈ వీడియోలో చూసే ఉంటారు. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకైతే వీడియో తీస్తున్నామని పక్కకి వెళ్ళిపోతుంది. Bye bye, thanks for watching.